అవురా, ఈ రచనా చమత్కృతి ఏమియో గాని ప్రకృతి సౌందర్యమున సత్కరించుచు కురు సార్వభౌముడనైన నా మానసమును సైతము ఆకర్షించుచున్నదే. కాత్యాయని సహిత మృత్యుంజయ నిత్య నృత్య విలాసయోగ్యంపైన కైలాసంబున అందుత్తర పార్శ్వంబున మైనాక పర్వతాగ్ర శృంగ సమతలంబున హరిహర బ్రహ్మాధ్యమున ప్రముఖమైన యజ్ఞస్థలంబునై పవిత్ర జలార్ణవ సుందర తరంగ మాలిక పరిభ్రమణమై ఉపశైల ప్రభానోన్నత సువర్ణ పంక్త్యాద్యకలంక నవరత్న హేమస్థావరమై భగీరథ రాజస్య తపోనిలయమై ప్రఖ్యాతి నింగన్న బిందు సరోవర తీరమున ఆ మయబ్రహ్మ 14 మాసములు ఏకోద్యమముగా శ్రమించి నిర్మించిన ఈ mayasabha స్వాభావికాసితంబు కాకుండానే ఆహా, ఏమి అనల్పకల్పన శిల్పకళా చాతుర్యము, ఏమి అతిలోక సౌందర్య వైభవము, ఈ సభాభవన సౌందర్యము ఇంద్రవరుణ కుబేరాది మహాబహుల సభలనే తలదన్నుచున్నదే. విశ్వకర్మ నిర్మితమై భావి పురాతనాధ్యతన శిల్పకళా సృష్టిని ప్రకటించు ఇంద్రప్రస్థ నగరమే యొక్క వింతగా నుండ మయ నిర్మితమై అనల్పకల్పన శిల్పకళాక్షేత్రమై అందమునకే అలంకారముగానున్న ఈ సభాభవనము వింతల కల్ల వింతగానున్నది. అనితర లభ్య సంపత్కరోత్కృష్ట ఈ త్రిజగన్నుత సభాభవనము త్రిజగస్తుతి పాత్రమునుట నిస్సందేహము. ఏమి అభిమాన ధనుండగు ఈ సుయోధన సార్వభౌముడు పరవైభవ స్త్రీలను ప్రశంసించుటయా? వీరు నా నుడు లాలించి ఉన్నారు కదా. ఆహా, ఏమి వీరల రూపలావణ్యాతిశయములు అపూర్వములే. ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరి వైనను? ఓ మీరలెవరు?
ఇదేమి ప్రతివచనమయ్యారు? ఓయి వీరులెవరో ఇచ్చడు నుండుటకు కటంబేమి పలుకరేమి? ఓ నవయమున తన్మయ విలాసిని, నేను కౌరవాగ్రజుడను, సుయోధన సార్వభౌముడను. నీ పలుకులతో మాకు శ్రవణానందము కలిగింపరాదా? ఓహో, అవునులే, స్త్రీలకు లజ్జయే సహజలంకారము కదా. పోనిమ్ము, నేనే వచ్చి నిన్ను ఆలింగనము చేసుకుందును. అవురా, నేనెంత భ్రమపడితిని, నిమేషత్వమే లేదే. సజీవ మనుష్యాకృతుల వలె భ్రమింపజేయుచున్నవే ఇవి చంద్రశిలా నిర్మిత సాలభంజకలు. సాలభంజకలు సౌందర్యరాసులే. ఏమి మైని విచిత్ర రూపకల్పన, మైని లోకోత్తర కళా కౌశలం అద్వితీయము, అపూర్వము, అనితర సాధ్యము, అసామాన్యము. ఏమి సభా భవనమున ఉద్యానవనమా, ఎంత రమణీయముగానున్నది. వివిధ ఫలబలానత శాఖా శిఖాతరువర విరాజితంబు, రాజిత తరుస్కంద సామాన్య జనుడు మొదలు రాజ కఠీనముని పర్యంతము ఏకగ్రీవముగా దీనిని గురించి వర్ణించుట సరియే. ఇందలి ఫలకుసుమజాలములను మహదానందమును కలిగించుచున్నవి. ఆసారమాయిది ఉండి లేనట్లుగాను లేక ఉండినట్లుగాను కనపట్టుచున్నది. జలాశయమే కాకుండా ఈ పిససూత్రములు శతపత్రాధికములు ఎట్లుండును? ఆహా, ఏమి ఈ శృంగార వైభవము! సంస్పర్శ మాత్ర నూత్న చైతన్య ప్రాసాదిత శీతల విమల మధువారీపూర సంపూర్ణంబు, మంద పవనచాలనోద్దూత కల్లోల తరంగ మాలిక పరస్పర సంఘటన జాయమాన మృదులద్వాన విస్తారాతిశ్రావ్యము, కమల కోకనదాది నానావిధ జలకుసుమ రాగారుణత ధరీభాగంబు, ఆలోల బాల శైవాల జాలల లాలిత జంగమోత్యాన శంకావహంబు, గ్రీవాలంకృత విషసూత్ర పాలికా సందీపిత హంస హంసీగణ విభూషితంబు, అత్యంత మనోహరంబు. చూడం చూడ ఇయ్యది అపూర్వ రమణీయాకృతిని తలపింపజేయుచున్నదే.
స్వచ్ఛమైన నీరు శైవాలలతలు విచ్చుపద్మముల్ పురాలడి భృంగతతులు కమ్మ కమ్మని గంధాల కలిమితోడ సరసి శోభించి తొలకించే మరులు గొల్ప. ఇందలి మధువారి పూరమునించుక గ్రోలి ఈ పరిశ్రమను కింత విశ్రమించదగాక. ఇచ్చట నేరము లేదే, నేనెంత భ్రమపడితిని. ఇది మైన రచన విశేషమా లేక నేను భ్రాంతియుతుండనైతినా? ఎక్కడి నుండి హాసధ్వని కూడా వినబడుచున్నది. మముగా ఎవరు పరిహసించుట లేదు కదా. ఇచ్చట ఎవరు కానరారే, మరి సవ్వడి ఎట నుండి వచ్చే? ఆహా, అతులిత మాయా రచనా సమర్థుండైన మయుండు ఇట్లు ధ్వనించు యంత్రము ఇందెందైనా నిర్మించి ఇచ్చినేమో. ఆ కనుపడున్నదేమి? వివిధమని వికారకుడ్య భాగాంతర్గత ద్వారదేశమా? తత్సువర్ణ శాఖాంతరాలిగిట గారుత్మత వల్లీ సముల్లసితమా? వల్లీ సముల్లసిత సల్లలిత పల్లవ సందోహమా? మధ్య పల్లవ సొప్పుటత్యంత బాసుర పుష్పబల ప్రధానమా? పుష్పబల మకరంద రస సేవనార్థ సమాగత షట్పద కేరవారమా? కట్ట ఇట్టి త్రిజగన్నుత సభాభవనము పాండవుల అధీనమునందుండుటయ. నిన్న మొన్నటి దడుకు నిలువ నీడ లేకుండా పాండవులు దిగ్విజయ మరణించి రాజసూయ మహత్వర నిర్వహమున సార్వభౌమ పదంబున అలంకరించుటయ. అభిమాన గనులకు మూలమున నెల నడిగాపులై నానావిధ వస్తువాహములు అర్పించి గౌరవించుటయ. ఏ లోకమునో పరివుడిన మయహతకుండు త్రిలోకాదికి ప్రాజమానము ఈ సభాభవనమును నిర్మించి ఇచ్చుటయ. పాండవుల జన దుర్నిరీక్షలై విజృంభించుటయ. ఇదంతయు కనులారగాచుచు సుక్షత్రియ వంశ సంజాతులకు ఈ సుయోధన సార్వభౌముడా సహించి యోరకుండుటయ.
నా సమక్షమున ఊరులో పేరులో లేని ధర్మజులకు నా సామంతులెల్లరను ఉపాయనములర్పించి పరస్పర శరకోటీర సంఘర్షుడుల్లిన వజ్రమని మయూకముల భూసతికి నూత్న శోభను ఆపాదించి రత్న గర్భనామమును సార్థకపరప సాష్టాంగ దండ ప్రమాణమును ఆచరించిన నాకు అవమానము కాదా? దుర్మదమున ధర్మజుడు యుక్తాయుక్త వివేక విజ్ఞాన విదూరుడై సార్వభౌముని సమక్షమును జ్ఞానమైనను లేక స్వేచ్ఛగా వారి ప్రణతులను గైకొనుటయా? యోచించిన కొలది మనమున పట్టణాన్ని క్రోధపు వెళ్ళి విరిసి దుర్భరం మగుచున్నది. నేనే చట నిలువంచాల. అల్లదే అల్లదే ఆ కదంబుడు ద్వారమున నిర్గమించిన. ఎక్కడిది పాపిష్టి స్ఫటిక శిలాద్వారం? ఎంత పెట్టును కట్టుకుని హాసధ్వని, పరిహాసధ్వని, మరల పరిహాసధ్వని, అవరోహణుల పరిహాసధ్వని, పాంచాలి పంచభద్రుక. ఏమే ఏమేమే నీ ఉన్మత్త వికటాట్టహాసము? మదమెక్కిన పతితావికారముతో పరిహాసము చేయుచుంటివా బొందకి? ఏమి నీ తాత్కాలిక వైభవోన్మాదకులు దుర్గర్వాంధకారము? భీష్మద్రోణ కృపాశ్వత్థామ విదుర గాంధారాంగ సిద్ధురాట్ పరివేష్టిత హస్తినాపుర పూజ్య ప్రాచీన సింహాసనాసీనుండనని గాని ద్రుపదరాజు నిత్య ప్రాసాదితో భయమాత్ర జీవనాధారులైన నీ భర్తలను ఆహ్వానించి ఇంద్రప్రస్థమునిచ్చిన రాజ్యదాతలని గాని కించిత్ పరిజ్ఞానమైనను లేక కుల స్త్రీ ధర్మమును విస్మరించి లజ్జాభిమానములకు రోసి పరిహాసము చేయుచుంటివా? కానిమ్ము, ఇప్పటికి పరిహాసము మాత్రమే. కాలాంతరమున ప్రళయ భైరవ వికటాటహాస విస్ఫూరిత ప్రభుని ప్రభూత తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల.
ఆ బంధకీకృత పరిహాసావమానమున ప్రాణ పరిత్యాగమునరించుట, లేక పరిభవంబునకు తలయొగ్గి జీవించుట. సప్తసాగర వేళ వలయుత వసుంధర వలయమునకల్లా ఏకఛత్రాధిపత్యము వహించి అప్రదీప ప్రతాపమున చంద శాసనండయలరారు. నా యట్టి రాజన్య చూడామణి ఎవ్వడిట్టి హేయంబగు దుర్మరణముకు అంగీకరింపుడు. పోని ఈ అవమానమును భరింపజాలక దుర్మరణముకే సాహసింతమనను ప్రయోజనమేమి? ఏమి అభిమానధనుండగు ఈ సుయోధన సార్వభౌమునిగా అవమానము. ఆ దుర్జాతి శుద్ధాంతమున లజ్జావిహీనత పరిహసించిన పరిహసించుగాక నా ఎంతటి వానికి అవమానము తటస్థించున. మహాగజేంద్రము మార్గమున చడుచున్న కుక్కలెండి మరుగుటలేదు అని సరిపెట్టుకుంటున్నా. నేనెన్ని విధముల నా అంతరాత్మను సరిపెట్టుకున్నాను. ఈ వార్త ఎట్లే నీ లోకమున వెల్లడిగాక మానదు. నిరర్థకముగా దురర్థ ప్రతిపాదకులు లోకులు అనేకులు అనేక విధముల తలంపకడు మానరు, ఆపైన నన్ను సందేహింపకడు మానరు. కావున సర్వ విధముల మరణము శ్రేయోదాయకం, మరణము శ్రేయోదాయకం. పోనిమ్ము, మరణానంతరమైనను ఈ సరి తప్పున మారిని పరిహాసపాత్రుండకు మానవపతి జీవిత చరిత్రముని రేపటి నుండి నా జీవితము ఈ లోకమున నాటక రూపంలో ప్రదర్శింపబడతా. కావున సర్వ విధముల మరణంబు గర్హితంబు, మరణంబు గర్హితంబు. జీవించి ఉండేదమన్నా పరనారీ పరిహాస పంక కలంక జీవనున్నాయి మరియుండుటియో దుర్భరమే. ఏమి చేయుదును, ఏమి చేయుదును? పాదాహతిం రచోత్తాన మూర్ధానమధిరోహతి. అచేతనమగు భూపరాగమమే మానవుని పాదాహతి సైపజాలక తన మూర్ధమధిరోహించి పగ తీర్చుకొనుచున్నా. సచేతనుడనై సబలుడనై సార్వభౌముడనైన నేను ఒక్కాడుని నా కొనరించిన మధ్యకు ప్రతీకారము నచ్చి నా పౌరుషము స్థిరపరచుకుని చాలనే కర్త, నా అవమానములకన్నిటికీ కారణమైనది ఆ మయసభయే కదా. నా క్రోధమును పుడికబట్టైనది ఆ మయసభయే కదా.
తొట్టులతో రాజసూయమే లేకుండా నాకింతటి యుట్టిపాటు పుట్టనే పుట్టి ఉన్నది కదా. అవురా, ధర్మజ రాజసూయము సుయోధనుని అభిమాన పుష్పోపవన నిర్మూలనములకు విషవాయు సదృశమైనదే. దురాత్ములు, రాజనీతి బాహ్యులు, పరవచ్చనాశక్తులుగా పాండవ హతకులు పిలిచినంతనే నేనేలా రాజసూయ బ్రహ్మను కనుగవలే. అరిగి తెలిపో, నాకైనా పాడు mayasabha సన్నసనే అంకురించవలే. అంకురించబో నేనే లందందు తిరిగాడుచు అవాచ్యములకు అవమానములకు లోను కావలే. లోనైతే పో. ఆ సమయంలో పాపిష్టి పాంచాల నిష్కారముగా నేల పరిహసించవలే. తెలిసినది ఈ రాజసూయమునకు మూలము ఈ కుటిలోపాయం ఉండుట దుర్భరము. నిశ్చయముగా దురాత్ములు దురుద్యోగ సంగాత్ములే కానిచు కేవల సభావలోకన తత్పరుండకు నన్ను వారేల నిరర్థకముగా పరిహసించవలే. ఎంతటి మోసము, ఎంతటి దుర్లకము, ఎంతటి క్రౌర్యము, ఎంతటి కౌటిల్యము! ఓరి ముష్కరాధములారా, పాండు భూపాల గర్భ బాలభూతులారా! ఏమినా విధి ఆభిజాత్యమునందు దృష్టి సారింపక, ఆత్మగౌరవమునందు గురి నిలుపక, సార్వభౌమ పదమునైన తలంపక, స్వపద బలమునైన గణింపక నేనెట్ట వ్యక్తావ్యక్త లోచనంబడి కొట్టుకునిచున్నాడను. నవకండ భూమండలాధిపమగుడ తనగడి తమ నిగ్రహ నిరంతర నీరాజిత నిజపాద పక్కేరహుండనై, సింధురాక్ష దుష్టై పరివేష్టిన వసుంధరాభార దూరాహుండనై, పరరాజ వద సంహార భీకర వజబల సమగ్రుండనై, అభిమాన ధనుండనై, దుర్నిరీక్షుండనై, 14 భువనములు ఒక్కబెట్టిన నెత్తి వచ్చిన ఒక్కడే పంజాలు ప్రచండ ప్రతాప ప్రతిభా విభాసుతకు నూరుగురు సోదరులకు అగ్రజుడనై, చంద్ర పరాక్రమోజ్వలమై, దిగంత విశ్రాంత సత్యసోగల సిద్ధమై, అభిమానములని బందీకృతమై, నిష్కలంకమై జగమ్మునన్ పేరెన్ని కన్నిగన్న సుక్షత్రియ వంశముల జన్మించి అనేక క్షోభణీయ సమూహములకు ఆధీనాదుండకు నాకు ఈ ప్రపంచమున ఎయ్యది అసాధ్యము. ఇప్పుడే పోయి ఆ దురాత్మలు చీల్చి చెండాడదా, ఆ పురము భస్మీమండలము గావించదా, ఆ పాపిష్టి పాంచాలని అంచనాన్ని మహాపదల ముంచి వేయించదా, నా మనో వికల్పములకు కారణమైన మయసభను విధ్వంసమనరించదా.
ఓరోరి దురాత్ములారా, పాండవహతకులారా, ఈ సుయోధన సార్వభౌమ నవ్వానధనుండనియు బంధుగుండనియు మీది మిక్కిలి మీ వంటి సామంత మాతృలకు అనేకులకు శేషకుండనియు తలంపరైతేనే అప్పుడే దుర్మదాంధత్వము కన్నులకు ఎగదట్టినా, అప్పుడే యుక్తాయుక్త వివేక జ్ఞానము నశించిన. అవునులే, అల్పపుసుని కన్నుల కాననిచ్చిన ఎట్టెట్టులో ఒక్క రాజసూయమనరించిదమని కన్నును మిన్నును కానకున్నారే. ఇంత మాత్రమునకైనా ఇంత నీటిపాటు కానిది ఈ సుయోధన క్రోధాగ్నికి దూది పొంగులు కాకపోవడా మీ మీ దుర్దోష్టములు. ఈ సుయోధన చక్రవర్తి ఈర్షాభూతమునకు ఆహుతులు కాకపోవడా మీ మీ హృదయ పిండములు. ఈ దుర్యోధన చక్రవర్తి ఈర్షాగ్రహమునకు పానీయములు కాకపోవునా మీ మీ కవోష్ణ రక్త ప్రవాహములు. ఈ సౌర్య సుదుర్వార సౌర్య జండ మార్తాండ దీక్ష కరములకు కపలంబు కాకపోవునా మీ మీ గర్వాంధకారము. ఎంతటి కండకావరము, ఎంతటి కండకావరము! భవన్ మనోగత దౌర్యాత్మ వారివాహ విభంజ సమర్థ ప్రభంజనము కాదా ఈ కురురాన్మని క్రోధము? భవదృదయ సౌహృద గర్వ పర్వతోన్మూల చరవచ్చాయుధము కాదా ఈ చక్రవర్తి క్రౌర్యము? భవచిత్తాటవీ సంచరు దురూహమత్త మాతంగ వక్షక వాట విపాటన బాణవ దగ్గర సింహ కిశోర కదాంచలన కాంచనములు కావా ఈ కుల ముఖ్యుల అద్భుతోపాయ పరంపరలు. రాజకులవంశులారా, మిమ్మల్ని కింద ప్రసవమున నిలువరించి నేను సుయోధనుండనేనా? మీ కట్టుబుట్టములు సైతం మూడు లాగించి మిమ్మల్ని అట్టడములు గుట్టల పాలు చేసి చెట్టులో పట్టింపకుండా నేను రాజరాజునైనా? మీ సర్వ సంపదలు హరించి మీ దుర్మదములు నడుపుకున్న నేను సుయోధనుండనేనా? సకల రాజ సమక్షమున నిండు సభ మధ్యమున పత్ని సమేతముగా మీ మానమారని ఓ చేయకుండా ఈ భూమండలము ఇంకను రాజరాజులను పిలిపించుకుందునే. పాండవాంకుర మారణ హోమమునకై హృదయ కుండమున క్రోధాగ్ని ప్రజ్వరిల్లుచున్నది, దశలాక్రమించుచున్నది. మంత్రోపదేశకులు లేరే. ఏమి కర్తవ్యము, ఏమి కర్తవ్యము? అవునా, ఏమి కర్తవ్యము? ఇంకా నువ్వు కర్తవ్య కర్తవ్యత ఆలోచనమా? కర్తవ్య కర్తవ్యత ఆలోచన లేదు, పుణ్యపాప వివక్ష లేదు, కారణ కారణములు లేవు, బంధుత్వ బంధుత్వం లేవు, దయ లేదు, ధర్మము లేదు, నీతి లేదు, భయము లేదు, భక్తి లేదు. పాండవే ప్రకల్పిత పరమ నిష్ఠుర దుశూలోద్గత కౌశల స్వాత్మల కంఠీరవంబు యథేచ్ఛ విహార వ్యవహారముల అప్రమత్త వృత్తి నిరాటకముగా విజృంభించి తీరవలసినదే. పాండవ రూప విభంజన విధానము ప్రథమ కర్తవ్యము. పాండవ పట్టమహిషి దారుణ ప్రభాభవము ద్వితీయ కర్తవ్యము. పాండు భూపాల కులోన్మూలనమనంతరాచరణీయము. కులోన్మూలనమనంతరాచరణీయము. కులోన్మూలన. <laughs>